మనం చెప్పుకోవాలి. ఇది చాలా పెద్ద అంశం, ఇది చిన్న అంశం కాదు. ఒకసారి ఇది చూద్దాం. పారిశ్రామిక ప్రగతి కోసమే ఆదానీతో ఒప్పందం. దాని ఇది ఇక్కడ మీరు ఇది కాదు చెప్పాల్సింది. జూపల్లి ఏమో చెప్తాడు, అభివృద్ధి పైన బీఆర్ఎస్ నేతలు వక్ర భాష్యాలు, బీజేపీతోని అంటకాగిన పార్టీ బీఆర్ఎస్ మాత్రమే. ktr హరీష్ రావులకు నిద్ర పట్టడం లేదు, ఇచ్చిన హామీల అమలుకు కట్టుబడి ఉన్న మీడియా సమావేశంలో మంత్రి జూపల్లి స్పష్టీకరణ. ఇక్కడ మీరు ఇది కాదు పెట్టాల్సింది, రాజకీయ లబ్ధి కోసం ఆదానీతో ఒప్పందం, మా భవిష్యత్తు కోసం ఆదానీతో ఒప్పందం, మా అధికారం కోల్పోకుండా ఉండడానికి కోసం ఆదానీతో ఒప్పందం, ఇది రాయాలి. జూపల్లి గారు మీరు ఇవ్వాల్సిన స్టేట్మెంట్ అది. మరి మీ పార్టీకి మీరు కాంగ్రెస్ పార్టీ, ఈయన కాంగ్రెస్ పార్టీ కాదు, ఈయన వలసవారు, ఈయన వలసదారుడే, ఈయన వలసొచ్చిన వ్యక్తే కాంగ్రెస్లోకి. ఈయన నిజమైన కాంగ్రెస్ కార్యకర్త కాదు, కాంగ్రెస్ పెట్టి పుట్టిన పన్ను ఈయన లేడు. ఈయన కాంగ్రెస్కు ఈయనకు మొన్న వచ్చి జాయిన్ అయ్యిండు, ఈయనకు కాంగ్రెస్ పెద్ద సంబంధం లేదు. ఇప్పుడు కాంగ్రెస్లో వలసవాదిగా ఉన్న పరిస్థితి కానీ ఈ జూపల్లికి సంబంధించి కొల్లాపూర్లో జరిగిన దానిని రాజకీయం చేయొద్దన్నారు, దానిని ఎంక్వైరీ చేయాలి. ఏది మామూలు ఎంక్వైరీ కూడా కాదు, సిబిఐ ఎంక్వైరీతో చేస్తే నిజాలు బయటకు వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఆదానితోని ఒప్పందం అనేది పారిశ్రామిక ప్రగతి కోసం అని చెప్తున్నారు. మరి మీరు రాహుల్ గాంధీ ఆదాని మీద ఎందుకు విమర్శలు చేస్తున్నాడు? ఆహా, మీ రాహుల్ గాంధీ ఆదాని మీద ఎందుకు విమర్శలు చేస్తున్నాడు? ఏ కోణంలో ఏ ఏ ఏ ప్రాతిపదికన విమర్శలు చేస్తున్నాడు? ఎందుకోసం విమర్శలు చేస్తున్నాడు? మరి దానికి కూడా తెలంగాణ సమాజానికి తెలవాల్సిన బాధ్యత ఉంటుంది కదా. మీ రాహుల్ గాంధీ చేసే విమర్శలు ఆదాని మీద దర్యాప్తు చేయించాలని, ఆదానికి సంబంధించి ఆస్తులు వేల కోట్లు ఎట్లొచ్చినాయి, ప్రపంచ కుబేరులలో ఈయన కుబేరుడైందని ఎట్లా చెప్తున్నారు అని అడుగుతున్నారు కదా. దానికి కూడా జూపల్లి గారు సమాధానం చెప్తే బాగుండు. అంటే జాతీయ కాంగ్రెస్ వేరు, ప్రాంతీయ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ వేరు అని చెప్పడంలో దీనిలో సందేహం లేదండి. నేను చెప్పినా కదా, నిన్న నైట్ కూడా నేను ఒక లైవ్ పెట్టిన, ఏమని పెట్టినా అంటే దీంట్లో పూర్తి స్థాయిలో కూడా చూడుర్రి ఎడవ ఇగో కాంగ్రెస్లో టీడీపీ కల్చర్ అని నేను నిన్న పెట్టిన, కాంగ్రెస్లో టీడీపీ కల్చర్ అని నేను నిన్ననే పెట్టిన. ఎందుకంటే మొత్తం చంద్రబాబు కనుసన్నలలోనే నడుస్తుంది పూర్తి స్థాయిలో. ఇగో ఆదాని, ఇగో కాంగ్రెస్లో టీడీపీ కల్చర్ ఈ వీడియో ఉంటుంది, పోయి చూడుర్రి తెలంగాణ ప్రజలారా. వీళ్ళు ఏం లేదు, కేవలం ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలందరినీ కూడా మరొకసారి మోసం చేయడానికి సన్నద్ధమైలు. ఆదానితో ఒప్పందంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఆగమాగం చేస్తారు. ఆయన కన్ను పడ్డదంటే అది డేగ కన్ను కన్నా మహా కంటే భయంకరమైన కన్ను. అది కన్నగా కన్ను కాదు, గుడ్లగువ్వ కంటే గద కంటే పెద్ద కన్ను అయినది. ఆయన కన్ను పడితే ఇక తెలంగాణ ఎట్లయితుంది, ఇదివరకు ఆయన వ్యాపారాలు చేసిన రాష్ట్రాలు ఎట్లున్నాయో మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ ప్రాంతాలలో బస్తీవాసులు కానీ అక్కడ పారిశ్రామిక వాడలు కానీ ఎట్లున్నాయో మీ అందరికీ తెలిసిన విషయం. నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన తన స్వార్థం కోసం ఏదైనా చేస్తాడు ఆదాని. మరి వీళ్ళు ఎట్లా తోడ్పడుతున్నారు అనేది, వీళ్ళకేమైనా సూట్ కేసులు అందినాయా, బ్యాగులు అందినాయా, లేకపోతే వీళ్ళకేమైనా ఏంది రహస్య భేటీలు ఏమన్నా జరిగి దాని వెనక రహస్యం ఏంది అనేది కూడా తెలంగాణ ప్రజలకు చెప్తే బాగుంటుంది అనేది కూడా యావత్తు తెలంగాణ సమాజం కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక నిన్న గుజరాత్లో సారీ నిన్న ఏదే మోడీ చిన్నతనంలో నేను ఒక ఇంటి కోసం కలకన్నాను, ఒక్కసారిగా ఉద్వేగానికి గురైన ప్రధాని. పిఎం ఆవాస్ యోజన ప్రారంభోత్సవంలో మోదీ ఇరవై రెండున ఇళ్లల్లో రామజ్యోతిని వెలిగించాలని పిలుపు అంచు కూడా చెప్పిన పరిస్థితి. ఇది ఆ మోదీకి ఒక్కడికే కాదు, యావత్తు మధ్యతరగతి పేద కుటుంబాలలో ఒక ఇల్లు అనేది చిరకాల కల. ఆ చిరకాల కల నెరవేరాలి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇప్పటికీ కూడా చాలామంది తన జీవిత తమ జీవితకాలం మొత్తం కూడా ఒక ఇల్లు కట్టుకోవడానికే చాలా కష్టపడుతూ ఉంటారు. చాలామంది ఉన్నారు, ఒక్క ప్రధాని నరేంద్ర మోడీ ఒక్కరే కాదు, ఇక్కడ ఇక్కడ చాలామంది కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక అస్సాంలో రాహుల్ న్యాయయాత్ర జరుగుతుంది, దానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి.